టీచర్స్ మీటింగ్ 2 మీటింగ్ కార్యక్రమానికి వేదిక వచ్చి వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, అదేవిధంగా నాయకులకు, టీచర్స్కు, వివిధ విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, పత్రికా విలేకరులకు, చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి గ్రామ నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా మెగా పేరెంట్ టీచర్స్ శుభ సందర్భంగా వారికి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా అందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా వ్యవస్థలో అనేకమైనటువంటి మార్పులు తేవాలి. ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోయే ముందు కూడా మేమందరం కూడా లోకేష్ బాబు గారిని అడగడం జరిగింది. బాబు, ఇంత పెద్ద పెద్ద పనులు ఇంకా చాలా ఉన్నాయి, ఎందుకు మీరు విద్యాశాఖను తీసుకుంటున్నారు? అనేకమైనటువంటి మీ చేతిలో ఉన్నప్పుడు అంటే అన్నప్పుడు నేను విద్యాశాఖను కానీ IT పరిశ్రమను కానీ తీసుకొని ఒక ఛాలెంజ్గా తీసుకొచ్చి భారతదేశంలోనే ఈ యొక్క విద్యాశాఖలో అనేకమైన మార్పులు తెచ్చి పిల్లలలో మార్పులు కలిపి తెప్పించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో తీసుకున్నటువంటి ఆ యొక్క కార్యక్రమం తీసుకుని పదవి చేపట్టినటువంటి ఆ రోజు చెప్పినటువంటి లోకేష్ బాబు గారికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మీ అందరి తరపున ఈ పేరెంట్స్ డే మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే ఎంఈఓ గారు మాట్లాడారు, అదేవిధంగా పైన వేదిక మీద ఉన్నటువంటి అధికారులు మాట్లాడారు, పిల్లలు మాట్లాడారు, పిల్లల తల్లిదండ్రులు మాట్లాడారు. ప్రతి ఒక్కరి ఆశయం ఒకటే, కార్పొరేట్ స్కూళ్ళకు ఈక్వల్గా ప్రభుత్వ స్కూళ్ళు కూడా రావాలి, ప్రభుత్వ స్కూళ్ళలో క్యూలో నిలబడి మాకు సీట్లు కావాలి, ఈ యొక్క స్కూళ్ళలో చదివించాలి అని తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతోనే మా కూటమి ప్రభుత్వము ఈరోజు అనేకమైనటువంటి మార్పులు కూడా తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు విద్యార్థులకు భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలి. ఏదైతే విద్య అనేది గతంలో కూడా చాలా మంది కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, దేశాన్ని పరిపాలించినటువంటి నాయకులు వాళ్ళందరూ కూడా ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న వాళ్ళే. నేను కూడా ప్రభుత్వ కళాశాలలో చదువుకునే వాడిని. ఈ రోజు మంత్రిగా అయినా అంటే గర్వంగా కూడా నేను మీ మాదిరిగా కూడా బనగానపల్లిలో హై స్కూల్లోనే చదువుకున్నా. ఏ కార్పొరేట్ స్కూల్ చదవాలా, ఏ కార్పొరేట్ స్కూల్లో చదివించలే మా తల్లిదండ్రులు ఆ కాలంలో. మరి ఎందుకు రాను రాను ప్రభుత్వ పాఠశాలల మీద అవగాహన లేకనో, లేకుంటే విద్యా వ్యవస్థలో ఉండేటువంటి లోటుపాట్ల వల్లనో ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ సంస్థలు పంపించాలి అని జరుగుతూ ఉంది. సరే, ఎవరి ఇష్టము వారిది, తల్లిదండ్రులు వాళ్ళ స్తోమతను బట్టి, వారికి ఉండేటువంటి అర్హతను బట్టి వాళ్ళందరూ కూడా కొంతమంది ప్రైవేట్ కళాశాలలో చేర్పిస్తారు. కానీ దానికి భిన్నంగా ఇక్కడ కూడా చదువులో ఉండేప్పుడు మార్పులు తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడే చేర్పించడానికి ఇందాక ఆయన చెప్పాడు, సార్ నాకు స్తోమత ఉంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అయినా నా పిల్లలు నాకు ఎదురుగా నా కళ్ళ ఎదుట నాకు ఈ స్కూల్లో కనపడితే ప్రతిరోజు నిత్యము మా పిల్లలు నా దగ్గర ఉంటారనేటువంటి ఆలోచన, ఇక్కడ మంచి విద్య లభిస్తుందని చెప్పినప్పుడు నేను నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నిజంగా ఆయనను అభినందించాలా, అలాంటి వారిని అభినందించక తప్పదు మనం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 45,000 పాఠశాలలో దాదాపుగా 2 కోట్ల 28 లక్షల మంది లక్షల విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా ఈరోజు ఈ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. అదేవిధంగా యజమాన్య కమిటీలు, ఇందాక చెప్పాను ఆవిడకు, ఏమంటే నేను మాట్లాడలేనని చెప్పింది తను. మళ్ళొకసారి మీటింగ్లో అమ్మ మీరు ఏమి మీ ఇంట్లో వస్తే మీరు ఏ విధంగా మాట్లాడుకుంటారో ఆ స్టేజ్ ఫీవర్ ఏముంటుంది మామూలుగా మాట్లాడేది. మీరు ఒక విద్యా కమిటీ చైర్మన్గా ఉన్నారు, అది మామూలుగా మీరు అనుకుంటే చిన్న పదవి అనుకుంటారు. ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు ఒక కమిటీకి చైర్మన్ అంటే ఆ యొక్క ప్రోటోకాల్లో స్కూల్లో నంబర్ 1 మీకే ప్రోటోకాల్. అంటే మీకు ఆ అర్హత దేవుడు మీకు ఆ విద్యా కమిటీ అనే దాన్ని పెట్టింది కూడా పెట్టి ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. మీరు కూడా దాని మీద తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏడేడు జూనియర్ కాలేజీలో మెగా పేరెంట్స్ టీచింగ్ మీటింగ్ కూడా జరుగుతూ ఉత్సాహములుగా జరుగుతూ ఉంది. రెండో ఏడాది కూడా ఈ పండుగ వాతావరణంలో తల్లిదండ్రులు కూడా ఉపాధ్యాయులు వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేయాలి అనేటువంటి విషయంలోనే ఈరోజు యొక్క కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. దాదాపుగా 61,000 విద్యా సంస్థల్లో 75 లక్షల మందికి విద్యార్థులకు 3.32 లక్షల మంది విద్యా ఉపాధ్యాయులు, 1.49 కోటి మంది తల్లిదండ్రులు, దాతలు, మొత్తం 2.25 కోట్ల మంది ఈ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే తల్లిదండ్రుల అభిప్రాయాలు తెలుసుకోవాలి అనేటువంటి ముఖ్య కారణం ఇక్కడ చదువుల పట్ల కానీ పిల్లల మీద ఏ శ్రద్ధ వహిస్తున్నారు, వారి అభిప్రాయాలు ఏంటి అనే విషయంలో కూడా తీసుకురావడం జరిగింది. నేను ఇక్కడ తల్లిదండ్రులందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, ఇక్కడ ఏదో సరదా కోసమో మీ వాళ్ళు పిలిచినారో అనేది కాకుండా, మీ తల్లిదండ్రులు ఎప్పుడైతే పిల్లలు ఏ విధంగా నడవడికతో ఉన్నారు, ఎన్ని గంటలకు పోతున్నారు, అదేవిధంగా వాళ్ళకు వచ్చేటువంటి రిపోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా వస్తున్నాయా, ఒకవేళ చదువు రాని తల్లిదండ్రులు కానీ ఇంకా ఎవరైనా మీరు ఉంటే దానికి సిగ్గుపడాల్సిననో లేకుంటే ఇంకొక విధంగా అవసరం లేదు. ఆ యొక్క రిపోర్ట్ కానీ లేకుంటే 3 నెలలకు ఒక్కసారైనా మీ పిల్లలు ఏ విధంగా విద్యా బుద్ధులు మార్కులు వస్తున్నాయి, మా పిల్లవాళ్ళు ఏ విధంగా ఉన్నారని చెప్పి ఆ తల్లిదండ్రులు కూడా మీరు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు తెలుసుకుంటే వారి భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు అమ్మా పాప కొద్దిగా నేను ఇంతసేపు మీకోసం వచ్చాను, మీ అందరి కోసం వచ్చాను. ఎంతో ఒత్తిడి ఉన్నా, ఎన్ని పనులున్నా రాత్రి 2 గంటలకు రావడం జరిగింది. నేను విజయవాడలో నేను క్యాబినెట్ మీటింగ్ అయితే అక్కడ మా యొక్క లోకేష్ బాబు గారు, సీఎం గారు, మీరు మంత్రులైనా పర్వాలేదు ఎవరైనా, అది ఇంపార్టెంట్. మీరు రాత్రి ఏ టైం అయినా సరే ఊర్లోకి చేరుకొని మీ దగ్గరికి మేము ఇంతసేపు వస్తే మీరేమో ఆనందంగా గోల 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 చేస్తున్నారు. ఎందుకంటే చెప్పే మాటలు, నేను చెప్పే ప్రతి అక్షరం మీ జీవితాలకు ఉపయోగపడేది. ఒక్కసారి 5 నిమిషాలు వినండి. మీలో